ఆరోగ్యం రావాలి అనుకుంటే మంచి రైస్ తినాలి, మంచి కూరలు, ఆకుకూరలతో లాంటివి తిని ఆరోగ్యాన్ని కాపాడుకొని షుగర్ లేకుండా, బీపీ లేకుండా ఉంటే పది కాలాల పాటు బతకడానికి అవకాశం ఉంటుంది. అందు గురించనే ఇదేదో వ్యాపారానికే పెట్టారు మన వాళ్ళు అని అనుకోకుండా, ఇది మనిషికి ఆరోగ్యానికి మనిషికి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది రైస్. ఇది బెస్ట్, the డయా బెస్ట్ రైస్. అంటే ఇప్పుడు నేనైతే డైలీ దంపుడు బియ్యమే తింటాం. ఆ దంపుడు బియ్యం తిన్నప్పుడు ఇది వరకు మేము ఇదివరకటి కన్నా ఇప్పుడు మాకు షుగర్ ఏ రోజు కూడా ఒకటి పది, ఒకటి పదిహేను, ఒకటి పద్దెనిమిది, ఒకటి ఇరవై లోపే ఉంటుంది ఏ రోజును. అందు గురించి అలాగే ఈ భావన బెస్ట్ డయా బెస్ట్ రైస్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఇది వాడి చూడండి, చూసి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి. రిజల్ట్ మీరు అనుకున్న విధంగా వస్తే ఇంకా అందరు.
బెస్ట్ రైస్ ఇది కంప్లీట్ గా లో గ్లైసమిక్ రైస్, కార్బోహైడ్రేట్స్ కూడా తక్కువ ఉంటది. సెవెన్ మెంబర్ సైంటిస్టులు దాదాపు ఏడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన సీడ్ ఇది. ఇది తినటం వల్ల డే వన్ నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. దేనికి అని అంటే మనం రెగ్యులర్ గా తినే white rice, brown rice, millets వీటిలన్నిటిలో కన్నా తక్కువ కంటెంట్ గ్లైసమిక్ ఇండెక్స్ ఈ రైస్ లో ఉంది. దీన్ని దాదాపు సెవెన్ ఇయర్స్ రీసెర్చ్ చేసి తీసుకొచ్చారు. ఐసిఎంఆర్ కానీ అమెరికన్ న్యూట్రిషన్ జనరల్ ఇటువంటి ఏదైతే సంస్థలు ఉన్నాయో ఈ సంస్థలన్నీ దీనికి ఏమని రిపోర్ట్ ఇచ్చిందంటే వైట్ రైస్ తినొచ్చు, ప్లస్ షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది అని చెప్పనని ఇచ్చారు. మా నాన్నగారు డయాబెటీస్తో చనిపోయారు. మా తాతయ్య గారు కూడా అదే షుగర్ లెవెల్ షుగర్ ఇది వల్ల ఆయన కిడ్నీ తీసేసి అట్లా చనిపోవటం వల్ల నేను ఒక ఆర్టికల్లో చదివి ఈ రైస్ని నేను అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ నుంచి సీడ్ తీసుకొని బైబ్యాక్ పాలసీలో రైతులకు ఇచ్చి తీసుకొని దీన్ని ప్రజలకి తీసుకురావడానికి ఒక మంచి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇది కంప్లీట్గా షుగర్ పేషెంట్స్కి ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు. ప్రతిరోజు డయాబెటిక్ పేషెంట్ తిన్న తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతారు. సీజిఎం టెక్నాలజీ కానీ లేకపోతే గ్లూకోమీటర్లో కానీ నార్మల్గా కంట్రోల్లోకి వస్తుంది. అదేం గొప్ప విషయం కాదు. ప్రతిరోజు షుగర్ పెరగటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రతి షుగర్ పేషెంట్ కూడా. కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంకా కొన్ని కొన్ని ఎక్కడైతే కొన్ని కొన్ని సెంటర్స్లో అయితే కాళ్ళు తీసేయటం, డయాలసిస్ చేయించుకోవడం, ఇదంతా ఎప్పుడు షుగర్ పేషెంట్ ఎప్పుడు కూడా స్వీట్స్ లేకపోతే చాక్లెట్స్ ఇట్లాంటివి ఏమి తినగాని డైలీ తినే రైస్లో ఇట్లాంటి మిల్లెట్స్ వాటిలో షుగర్ లెవెల్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు అది తినటం మళ్ళీ కంట్రోల్ కోసం టాబ్లెట్ వేసుకుంటారు. అట్లా కాకుండా ఇది తింటే ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టింది. దీనికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది అనేది ఉంటుంది. ఇది ఖచ్చితంగా డయాబెటీస్ ప్రజలు ఈ అవగాహనని తెలుసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని నేను చెప్పానని నేను కోరుకుంటున్నాను. దీని ధర వచ్చేసరికి ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసరికి. ఇది ట్వంటీ డేస్ ఫుడ్ వస్తుంది. చక్కగా దీన్ని యూస్ చేసుకొని ప్రతి ఒక్క డయాబెటీస్ పేషెంట్ దీన్ని వినియోగించుకోవాలని నేను చెప్పానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్యాకెట్లు ఎన్ని కేజీలు ఉంటాయి?
One K G, five K G, twenty six K G, ten K G ఇట్లాగా మనకి అవైలబుల్గా దొరుకుతుంది. నెక్స్ట్ మంత్ వచ్చేసరికి మనకి ఆ, ఇడ్లీ రవ్వ, మళ్ళీ ఉప్మా రవ్వ, దోశకి సంబంధించిన రవ్వ కూడా మనం లాంచ్ చేస్తున్నామండి. మార్నింగ్ టిఫిన్ కానీ ఈవినింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఈ రైస్తో లంచ్ చేయొచ్చు అనమాట.
ఈ ప్రోడక్ట్ లాంచ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు?
ఇది లాంచ్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీలో లాంచ్ చేసామండి. తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. ఇది నా మన భావన రైస్ కంపెనీది twenty first twenty one branch ఇది.
అంటే ఆంధ్ర, ఉభయ ఆంధ్ర రాష్ట్రాల్లో నుండి
అవునండి.
వరల్డ్ వైజ్ అండి?
డిస్ట్రిబ్యూటర్స్, ఫ్రాంచైజ్ ఉన్నాయండి. ఫ్రాంచైజ్ దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో ఉన్నాయి.